Bigg Boss season 8లో తెలుగు hero Raj Tarun entry ఇవ్వబోతున్నట్లుగా ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆగస్ట్ నెలలోనే 2 సినిమాలను రిలీజ్ చేసిన రాజ్ తరుణ్ ప్రస్తుతం భలే ఉన్నాడే అనే మరో సినిమాని లైన్లో పెట్టాడు. ఈ మూవీ పనులు కూడా పూర్తి అయిపోయి రిలీజ్కు రెడీగా ఉంది. రాజ్ తరుణ్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే వరుస ఫ్లాప్లో ఉన్న అతని కెరీర్కి కాస్త హెల్ప్ అయ్యే అవకాశం లేకపోలేదు. అలాగే బిగ్ బాస్ హౌస్లో మరో స్టార్ కమెడియన్ కూడా ఎంట్రీ ఇస్తున్నట్లు సమాచారం. అతను మరెవరో కాదు, ఈ నగరానికి ఏమైంది మూవీలో కౌశిక్ క్యారెక్టర్లో నటించిన అభినవ్ గోమటం. ఈ మూవీ తర్వాత మళ్ళీ రావా, ఫలక్నామా దాస్, సీత, మీకు మాత్రమే చెప్తా, రంగ్ they, ఇచ్చట వాహనములు నిలుపరాదు, శ్యామ్ సింగరాయ్, సెహరీ, Virupaksha, Gandeevadhari Arjuna, spy, miss Shetty, mister Polisetty వంటి సినిమాల్లో నటించాడు. ఈ ఏడాది హీరోగా మారిన అభినవ్ గోమటం కిస్మత్, మస్తు షేడ్స్ ఉన్నాయరా అనే మూవీల్లో నటించాడు. అయితే ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్దగా విజయాన్ని అందించలేకపోయాయి. అలాగే save the tigers web series, my dear Donga OTT మూవీలను నటించాడు. అభినవ్ గోమటం కామెడీ టైమింగ్కు చాలామంది ఫ్యాన్సే ఉన్నారు. అతను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే షోకి మరింత టీఆర్పీ వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. అయితే గత 2 ఏళ్లలో 8 సినిమాల్లో నటించిన అభినవ్ గోమటం బిజీగా ఉన్న సమయంలో సినిమాలకు బ్రేక్ ఇచ్చి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తాడా అనేది ఆసక్తికరంగా మారింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.